మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకు వస్తారండి. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? పండగ బాగా చేసుకున్నారా? మేమైతే బాగా చేసుకున్నామండి. నేను వచ్చి ఇది కిచిడి చేశానండి. అత్తేసరు అంటాం కదా పండగ రోజున అనమాట. భోగి రోజున అందరూ అత్తేసరు చేసుకుంటాం కదా, మీరు చేసుకున్నారా? నేనైతే కొంచెం వెరైటీగా అంటే హెల్తీగా చేసుకున్నానండి. ఇదిగో చూడండి, ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను, ప్లస్ ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. ఇవి రెండు శుభ్రంగా కడిగేసుకుని ఒకటికి 4 గ్లాసులు నీళ్ళు పోసానండి. గట్టిగా కావాలనుకుంటే 3 గ్లాసులు వేసుకోవచ్చు. అందులో కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను. తెలుసు కదా మీకు నేను పసుపు ఎక్కువ వాడతానని. సాధ్యమైనంత వరకు ప్రతి దాంట్లో పసుపు వేసి ఇంట్లో మెంబర్స్కి అలవాటు చేసేస్తాను అనమాట నేను. పసుపు అనేది ఆడవాళ్ళకి మంచిది, మగవాళ్ళకి కూడా మంచిదే. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. అలాగే కొంచెం బఠానీలు ప్లస్ ఆలు, ఉల్లిపాయలు, అలాగే టమాటాలు కూడా వేసాను. కూరగాయలు అన్నీ వేసుకుని కిచిడీలా చేశాను అనమాట. ప్లస్ ఇంకోండి వంకాయ అయితే కొంచెం నూనె రాసుకుని కాల్చుకుంటున్నాను. చిన్నప్పుడైతేనండి మా అమ్మమ్మ పొయ్యిలో కాల్చి చేసేదండి. మా అమ్మ కూడా అలాగే చేసేవారు. పల్లెటూరులో అంటే సహజంగా ఇలాగే చేసుకుంటారు. ఈరోజు మాత్రం భోగి రోజున మాత్రం కంపల్సరీ అందరూ కూడా ఈ స్టైల్లోనే చేసుకుంటారండి. పచ్చి పులుసు అయితే చాలా బాగుంటుంది. మా సైడ్ అయితే కొంచెం బెల్లం వేసుకుంటామండి, మరి మీ సైడ్ వేస్తారో లేదో తెలీదు. దీన్ని శుభ్రంగా కాల్చుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వచ్చి చింతపండు వేసుకుంటారండి. నేనైతే ఏం చేశానంటే చింతపండు వాడటానికి కొంచెం నేను ఎలా అయినా ఒక చేపల కూరలో మాత్రమే వాడటానికి ట్రై చేస్తాను. మిగిలిన అన్నిటిలో ఇలా ఏదో ఒకటి టమాటాలు కాస్తంత ఉడకబెట్టుకుంటే బాగుంటుంది. అలాగే స్వీట్కి ఏంటంటే ఖర్జూరం యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం బెల్లం వేసుకోవచ్చు, మీరు బెల్లం వేసుకోండి, నేను ఖర్జూరం బాగుంటుంది కదా, ఇలా అలవాటు చేసేసుకోవాలని కొంత నేను ఖర్జూరం అనేది వేసాను అనమాట. అది చూడండి, కొంచెం వాటర్ వేసుకుని ఇట్లా కొంచెం ఉడకబెట్టుకోవాలి. లేదు అనుకుంటే కొంచెం చేత్తో పిసికినా కూడా పచ్చి వాసన వస్తుంది కొంచెం టమాటా అనేసరికి. కాబట్టి టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్, ఎప్పుడు తినేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుందండి. ఇదిగో కుక్కర్ అయితేనండి నేను ఇలా ఆవిరి వచ్చాక పెడతాను విజిల్, అలాగే పెట్టుకోండి, లేదంటే చాలా డేంజరు. ఆ బెజ్జలో ఏమైనా అడ్డబడ్డాయి అనుకోండి చాలా డేంజర్ అనమాట, కొంచెం బరస్ట్ అయ్యి ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి అలా చేసుకోండి. అందులో 2 పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకున్నాను. ఇదిగోండి వంకాయ అయితే శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలన్నమాట. వాటర్ పెట్టి, ఎందుకంటే ఆ బ్లాక్ అంతా పోవాలి కదా. మనం ఇలా పొయ్యి మీద కాల్చుకున్న వంకాయ అంటే ఒక రకమైన డిఫరెంట్ టేస్ట్లో బాగుంటుంది ఇది. చిన్న వంకాయల కన్నా ఇలా పెద్ద వంకాయలు తెచ్చుకుంటే బాగుంటుంది అనమాట. మధ్యలో ఏమన్నా ఉన్నాయేమో చూసుకోవాలి. అసలు వంకాయకి పుచ్చులు ఎక్కువ కదండి, కాబట్టి దాన్ని కొంచెం క్లీన్ చేసుకోవాలన్నమాట. అమ్మ ఏమీ లేవులేండి, నేనైతే క్లీన్ చూశాను, ఏమీ లేవు, బాగున్నాయి. దీన్ని ఏంటంటే కొంచెం మిక్సీలో, కొందరు మిక్సీలో వేసేసుకుంటారు, లేదు అంటే చేత్తో ఉప్పేసి పిసుకుతారు. నేనైతే కొంచెం చిన్న కళ్ళంలో తిప్పేసాను అనమాట. కాస్తంత మెత్తగా, మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చగా చేసుకోవాలి. ఇంకో టమాటాలు అయితే ఉడికిపోయండి. టమాటాలను కూడా కాస్తంత స్మాష్ చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల ఏంటంటే పచ్చి పులుసు అనేది కొంచెం బాగుంటుంది అనమాట. చింతపండు ఎందుకు వాడనంటేనండి, మోకాళ్ళ నొప్పులు పెరిగిపోతాయి. చింతపండు వల్ల ఏంటంటే మోకాళ్ళలో ఉన్న గుజ్జుని అది తగ్గించేస్తుంది అనమాట. తర్వాత మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి. అలా అలా మెల్లిమెల్లిగా మనం చింతపండు ఒకేసారి తగ్గించలేరు కాబట్టి కొంచెం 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 ఇలా ప్రతి దానికి ఏదో ఒకటి పులుపు కోసం యూజ్ చేసుకోవడం అనేది అలవాటు చేసేసుకోవాలి మీరు. ఇలా టమాటాలు కానీ మామిడికాయలు కానీ చింతకాయలు వాడచ్చు మళ్ళీ. చింతపండు అయితే మాత్రం మోకాళ్ళ నొప్పులు ఎక్కువ వచ్చేస్తాయి. కొన్ని కొన్ని కూరలకి తప్పదండి. చేపల కూర ఉందనుకోండి, అందులో ఎంత వేసుకున్నా కొంచెం చింతపండు వేసుకోకుండా మన వాళ్ళు తినలేరు. ఇదిగో చూడండి, నేనైతే కొంచెం వేడి నీళ్ళు వేసుకున్నానండి. మళ్ళీ ఏ నీళ్ళు మనం వాడి నీళ్ళు వేసేసుకున్నాం అనుకో రొంప చేసేస్తుంది అనమాట. అలా కాకుండా కాస్తంత మరిగించి నీళ్ళు వేసుకున్నాను అనుకోండి బాగుంటుంది. ఇదిగో జీలకర్ర అయితే వేసేసుకున్నాను. జీలకర్ర అయితే ఎక్కువ వాడుకోవడానికి ట్రై చేయండి. నేనైతే చాలా ఎక్కువ వాడతానండి. కాస్త ఆయిల్ అనేది తగ్గిస్తాను తప్ప మిగిలినవన్నీ కూడా నేను చాలా ఎక్కువే వాడతాను. నా వంటలు ఎప్పుడు హెల్తీగా ఉంటాయి. మీరు హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు కంపల్సరీ నా వంటలు చూడండి. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోనండి పప్పు అత్తేసర అయితే అయిపోయింది. మేము అత్తేసర అని కూడా అంటారు, కొందరైతే పులగం అంటారండి, కొందరేమో కిచిడి అంటారు. దీనికి ఏంటంటే కొంచెం తాలింపు చేసుకుంటే కొంచెం టేస్ట్, అలా అయినా తినేసేయచ్చు. నేను కొంచెం కాయగూరలు అవి వేసాను కాబట్టి కాస్తంత తాలింపు వేసుకుంటే బాగుంటుంది అనమాట. కొంచెం నూనె వేసుకుని ఇలా చూడండి వేరుశనగ పప్పు వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ బదులు మనం ఇలాగా చక్కగా వేరుశనగలు కూడా తిన్నా కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. మిరియాలు కంపల్సరీ మిరియాలు అనేది వాడండి, ఎందుకంటే ఇప్పుడు శీతాకాలం కదండి. మిరియాలు అనేది ప్రతి దాంట్లో యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. కిచిడీలు అయితే చాలా బాగుంటాయి. మళ్ళీ జీలకర్ర వేసాను నేను.
జీలకర్ర అనేది మాత్రం ఎక్కువ వాడుకోవడానికే ట్రై చేయండి. జీర్ణశక్తి బాగుంటుంది. మనం తిన్నది ఏంటంటే ఇప్పుడు కొవ్వు లాంటివి లేకుండా చేస్తుంది, చాలా మంచిది అనమాట. ప్లస్ కొంచెం కరివేపాకు కూడా వేసుకుని కొంచెం వేయించేసుకోవాలి. బాగా వేయించుకుని మనం ఇంకా తిరగమాత ఇలా పెట్టేసుకోవాలి. కొంచెం చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకున్నా కూడా కొంచెం కారం తగ్గించాలని నేను వేయలేదులేండి. లేదంటే ఎండుమిరపకాయలు కూడా మీరు యాడ్ చేసుకున్నా చాలా బాగుంటుంది అనమాట. ఇంకో కిచిడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే కాయగూరలు కూడా మనకి యాడ్ అవుతాయి కదా. ఫ్రెండ్స్, ఒకసారి ఇలా చేసుకుని ట్రై చేయండి. ఇది చాలా హెల్తీ రెసిపీగా మీకు పనిచేస్తుంది. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు ఈ స్టైల్లో వండుకోండి. రైస్ అనేవి కాస్తంత ఇంకా కాస్త తగ్గించేసుకుంటే ఇంకా మంచిది. ప్లస్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఒక లైక్ ఏంటంటే ఇంకా చాలామందికి రీచ్ అయ్యి ఈ వీడియోని చూడగలుగుతారు. ఇదిగోనండి, కొంచెం పప్పు నూనె పచ్చిది వేసుకోవాలన్నమాట. మనం కాసిన నూనె ఒక టేస్ట్ ఉంటుంది, పచ్చి నూనె వేసుకుంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. మరలా ఒక హెల్తీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవండి. Bye bye, see you.